ఈ రోజు గర్వంగా చెప్తున్నా, సూపర్ 6 సూపర్ హిట్. రాష్ట్రంలో ఉండే 2 కోట్ల 62 లక్షల మంది మహిళలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు నేను చేసిన కార్యక్రమం స్వాతంత్ర దిన సందర్భంగా చేశాను. మీకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే నేను ధ్యేయంగా పనిచేస్తున్నా. తప్పకుండా మా ఆడబిడ్డలకు మహద్దశ వచ్చే వరకు మీకు మేము అండగా ఉంటామని హామీ ఇస్తున్నా.
ఈరోజు బస్సు ప్రయాణంలో మా అక్క చెల్లెలు, పెద్దమ్మ, చిన్నమ్మలతో మాట్లాడా. వాళ్ళందరితో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది, కనీసం నెలకి 1500 రూపాయల భారం మీకు తగ్గుతుందని.
మాకు పిల్లలకి కాలేజీకి వెళ్తానికి కానీ, మాకు మార్కెట్కి రావడానికి కానీ, మాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి కానీ, దేనికైనా కానీ ఈ బస్సు ద్వారా మాకు చాలా యూజ్ అయింది.
ఈ ఉచిత బస్సు వల్ల మాకు చాలా లాభాలు ఉన్నాయండి. రోజు డైలీ వెళ్ళి రావటం చేయడం, ఇలా 150 ఖర్చు, ఈ ఖర్చులను మిగిల్చుకోవడానికి మాకు పిల్లలకి సేవింగ్స్ మిగులుతాయండి.
అమ్మ, నేను బస్సులో ట్రావెల్ చేస్తాం. నాకు అప్ అండ్ డౌన్గా 100 రూపీస్ డైలీ అవుతుంది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ ద్వారా మాకు ఫైనాన్షియల్గా 6,000 బర్డెన్ తగ్గుతుంది. Thank you, CM sir, for free bus launching today.